సీఎం సభలో ప్లకార్డుల ప్రదర్శన. తాళ్లపూడి మండలం మలకపల్లి గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంగళవారం పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. దీంతో కొవ్వూరు రైల్వే స్టేషన్ పరిరక్షణ సమితి సభ్యులు రైలు హాల్ట్ల సమస్యను విన్నవించడానికి ప్లకార్డులు పట్టుకుని ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ ముఖ్యమంత్రికి వినతిపత్రం అందజేస్తామని అన్నారు. సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాడతామని సభ్యులు అన్నారు.
ఢిల్లీ అంతా కూడా సిద్ధంగా ఉన్నాము. కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారిని కూడా కలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం ఏదైతే మన కొవ్వూరు రైల్వే స్టేషన్లో ట్రైన్లు ఆగట్లేదో దాంట్లో మీరు కూడా పాలు పంచుకోండి. మా గ్రూపుల్లో మీరు కూడా షేర్ చేయండి. సభ్యులుగా మీరు కూడా చేరండి. అందరం కలిస్తే తప్పకుండా ఈ ఏదైతే 34 రైల్వే హాల్ట్లు ఉన్నాయో వీటిని సాధించగలుగుతాము. తప్పకుండా ఆ సాధన దిశగా నిరాహార దీక్షలు కూడా మొదలు పెడుతున్నాము. మీరందరూ కూడా తాళ్లపూడి, పోలవరం, అలాగే గోపాలపురం, చాగల్లు మండలాల, దేవరపల్లి మండలాల ప్రజలందరూ కూడా మరి కొవ్వూరు రైల్వే స్టేషన్ మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి మరి దీనికోసం మనందరం కూడా కృషి చేద్దాము. 34 ట్రైన్ హాల్ట్ల్ని మనందరం కూడా సాధిద్దాం, సాధిద్దాం.
రైల్వే హాల్ట్ సాధిద్దాం.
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 సాధిద్దాం, సాధిద్దాం.
రైల్వే హాల్ట్ సాధిద్దాం.